ప్రతిష్ఠించినప్పుడే నీ దేహం ఆలయం అవుతుంది. ఎలా ఎన్ని విషయాలు చెప్పమంటారా? యేసు ప్రభు చెప్పినవి మనం ఏం పట్టించుకో, ఏవి పట్టించుకో. వివాహం అన్ని విషయాల్లో ఘనమైంది అన్నాడా? పానుపు నిష్కల్మషమైనదిగా ఉండాలన్నాడా? అన్నాడు. క్రిందికి వచ్చేసరికి అదే హెబ్రీ పత్రికలో వివాహం గురించి మాట్లాడుతూ ధనాపేక్ష లేని వారై ఉండండి. 13వ అధ్యాయం 4, 5, 6 వచనాలు చదువుకోండి. ఏమన్నాడు? ధనాపేక్ష లేని వారై ఉండండి అంటే కట్నాలని ప్రాణాలు తీకండి, పెళ్లి పేరు చెప్పి కట్నాల పేరుతో పెండకండి, ధనాపేక్ష ఉండొద్దు అన్నాడు. అంటే బైబిలులో ఉన్న నీతులు గాని, బైబిలులో ఉన్న ఆజ్ఞలు గాని, బైబిలులో ఉన్నటువంటి దేవుని శాసనాలు గాని అవి బ్రతుకులో ఉండనిదే క్రైస్తవులకి అంగీకరించమట. మనం మాటకు మాత్రం ఏం చెప్తాం? ప్రభు ప్రభు అంటే నా యజమాని, నా రాజు. ఎవరక్కడ అంటే పరిగెత్తుకుంటూ రావాలి, అప్పుడే నీకు రాజు అవుతాడు. ఆయన ఏం చెప్పినా పాటించకుండా ఆయన నా హృదయంలో ఉన్నాడని నువ్వు చెప్పుకుంటే అబద్ధం కదా. కనుక ఇప్పుడు చెప్పండి ప్రపంచానికి, ఎక్కడ ఆయన నివాసం? ఎక్కడ? ఏ దేహము దేవుని ఆజ్ఞకు లోబడి ఆయన్ని ప్రభువుగా ప్రతిష్ఠించిన దేహం ఎక్కడ?